ఇదిగోటండి, ఆనియన్స్ అన్నీ కట్ చేసేసాను. ఈ ఉల్లి చట్నీలోని నేను ఒక ఇంగ్రీడియంట్ చెప్తానండి, దానివల్ల అయితే మాత్రం టేస్ట్ మారిపోద్ది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్తాను చిన్న సీక్రెట్, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ ఉల్లి చట్నీలో నేను ఏం కలిపానా అనేసి. ఓకేనా?
హాయ్ అందరికీ. మిగతా రోజు కంటే ఈ ఆదివారం వచ్చిందంటే అస్సలు ఖాళీ ఉండదండి. డ్యూటీ బట్టలు ఉతుక్కోవాలి, ఇంకా స్కూల్ బట్టలు అవి ఇవి ఉతుక్కోవాలి, శుభ్రం చేసి టిఫిన్ చేయాలి, వంట చేయాలి, మార్కెట్ చూసుకోవాలి, బోల్డు పనులు బాబా. ఆదివారం సెలవు అనే మాట ఏదో సినిమాలో విన్నాను నేను. ఆ సెలవు ఎంత హాయి ఉంటుందా అనిపిస్తుంది. మిగతా రోజు కంటే ఈ ఆదివారం రోజే పని ఎక్కువ ఉంది. ఇడ్లీ ఒక పక్క, ఇందులోని కుడుము పెట్టాలి. చట్నీ ఆల్రెడీ కొబ్బరి చట్నీ చేస్తుంది.
ఇడ్లీ ఒక పక్క పెట్టాను, చూడండి పొయ్యి వెలుగుతుంది. అలాగే కుడుం, మా వారికి కుడుం కావాలన్నమాట. అతనికి కుడుమే చలవ అంటారు, ఆయ కుడుం పెట్టాను. ఇంకా ఉల్లి చట్నీ చేయాలి. ఇంకా కొంచెం చేస్తాను, కొంచెం శనగపిండి చట్నీ ఉంది, కొంచెం ఉల్లి చట్నీ చేస్తే కొబ్బరి చట్నీ, ఉల్లి చట్నీ అండ్ శనగపిండి చట్నీ. నేనే వీడియో తీసుకోవాలి. ఇదిగోటండి, ఉల్లిపాయలన్నీ ఉల్చేసి కట్ చేసి శుభ్రం కడిగేసి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేస్తాను. ఇదిగోటండి, ఆనియన్స్ అన్నీ కట్ చేసేసాను. ఈ ఉల్లి చట్నీలోని నేను ఒక ఇంగ్రీడియంట్ చెప్తానండి, దానివల్ల అయితే మాత్రం టేస్ట్ మారిపోద్ది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్తాను చిన్న సీక్రెట్, వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ ఉల్లి చట్నీలో నేను ఏం కలిపానా అనేసి. ఓకేనా? ఎండుమిర్చి ఇవన్నీ ఉల్లి చట్నీకి వేసేస్తున్నాను. చూడండి అలాగే వేగాయో. ఇందులో నేను ఏం కలిపాను అనుకుంటున్నారు? గెస్ చేయండి, కామెంట్ చేయండి ఏం కలిపానో. ఇవి వేగేయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాం. ఇడ్లీ రెడీ అయిపోయింది, కుడుము రెడీ అయిపోయింది. ఇడ్లీ కుడుము రెడీ అయిపోయింది. ఈ రెండు పెట్టి రెడీ అయ్యేలోపు ఉల్లి చట్నీకి రెడీ చేశాను. ఇప్పుడు ఒకటండి కొబ్బరి చట్నీకి తాలింపు. ఇంట్లో వాళ్ళేమో చక్కగా టీవీలు చూస్తుంటారు, పిల్లలైనా హస్బెండ్ అయినా. ఈ ఆడవాళ్ళకి మాత్రం వంట, ఇంట్లో పని, మార్కెట్, మళ్ళీ అవన్నీ సర్దుకోవడము, బట్టలు ఉతుక్కోవడం, ఏ పని. ఇంకా ఆదివారం వస్తే ఇంకా పని ఎక్కువైపోద్ది, తగ్గదు. అయిపోయింది, తాలింపు వేసేస్తున్నాను.
కలర్ఫుల్ చట్నీ. చూడండి, కలర్ఫుల్ ఎంత బాగుందో.
అయితే మీ అందరికీ చెప్పాను కదా, ఉల్లి చట్నీలో ఒక మాట చేయాలి అని. అదైతే చెప్తాను చివరిలో, చూడండి. అయితే రెండు ఇంగ్రీడియంట్లు ఉన్నాయి, ఒకటి మన ఒకటి ఇంకొకటి వేసుకోవచ్చు, ఓకేనా?
ఎంత బాగా వేగిందో, ఇంకా కొంచెం వేగాలి. చాలామంది ఉల్లి చట్నీలో చేసే తప్పు ఏంటంటే కొంచెం అటు ఇటు పచ్చివాసన పోనీలే వేపేద్దాం అంటారు, కానీ కాదండి, కొంచెం బాగా ఏగితే బాగుంటుంది. లేదంటే ఇప్పుడు మనం మసాలాలు చేసుకుంటాం కదా, ఉల్లిపాయ గ్రేవీ అది అలా ఉంటుంది అనమాట. అదే బాగా వేగింది అనుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. చూడండి ఎటేటు వేసాను అనుకుంటున్నారో గెస్ చేయండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను.
రెడీ అయిపోయింది. ఇడ్లీలు చక్కగా. చూడండి ఎంత రౌండ్గా వచ్చింది. చూడండి ఇడ్లీ ఎంత రౌండ్గా ఉందో. ఇలాగే ఇడ్లీ అన్నీ తీసేస్తాను. మొత్తం ఐదు రేకులు అనమాట. ఐదు రేకులు ఇడ్లీ, తర్వాత
ఇడ్లీలన్నీ తీసేసాను. చూడండి ఎన్ని ఇడ్లీలు అయ్యాయి. మొత్తం 5 రేకులు అనమాట. 1, 2, 3, 4, ఇది ఒకటి, 5 రేకులు ఇడ్లీలు ఇవి. ఇప్పుడు కుడుము తీస్తాను. ఉల్లిపాయ చూసారు ఎంత బాగా ఎగాయో ఉల్లిపాయలు, అలాగే ఆగాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ చేద్దాం. ఒక్క పని ఒక 2 నిమిషాలు ఈ వంటగదిలో ఖాళీ ఉండదండి. ఒకటి తప్పితే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి ఉడికేసరికి ఇంకోటి రెడీ చేయాలి, ఇంకోటి రెడీ చేసేసరికి ఇంకోటి ఉడికిపోద్ది. ఇలాగే ఉంటుందండి ఆడవాళ్ళు. వాళ్ళు చూడండి అంత హాయిగా టీవీలు అవి చూసి ఎంజాయ్ చేస్తున్నారు. నేను చూడండి ఇంక ఈవేళంతా ఇలాగే ఉంటుంది ఆ పని. అందులో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ పోసుకుందాం. ఓకే, ఇంకా దీనికి తాలింపు ఏం అవసరం లేదు. కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదు ఎందుకు ఆల్రెడీ వేపేసామన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మా టిఫిన్ ఉల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఇడ్లీ, పరోటా, అదే కొబ్బరి చట్నీ, ఉల్లి చట్నీ.
దాగి ఉన్న ఒక్క బొద్దింకైనా పరిస్థితిని తలకిందులు చేయొచ్చు. అందుకే వాడండి ఎర్రహి. ఇది దాగి ఉన్న బొద్దింకల్ని చంపుతుంది. ఎర్రహి ఇప్పుడు కేవలం.
కుడుము అతనికి, ఇప్పుడు అతనికి ఇస్తున్నాను. అది చెప్పాను కదండి, ఉల్లి చట్నీలో ఏటి కలిపినా చెప్పుకోండి చూద్దామని. నువ్వులండి, కాస్త ఒక చెంచా కానీ 2 చెంచాలు నువ్వులు వేసుకోవాలి. లేదు నువ్వులు ఒక సోమవారం శనివారం పూట తినడం ఇబ్బంది అనుకుంటే కాస్త మినప్పప్పు వేసుకోండి. ఓకేనా? Thank you.
అందరికీ టిఫిన్ పెట్టేసాను, అన్నీ అయిపోయి. ఇప్పుడు మళ్ళీ ఎత్తి పెట్టుకొని చేసేసరికి మధ్యాహ్నం లంచ్ టైం అన్నమాట. మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంక నేను తిన్నామంటారా, ఈ పని అంతా తింటానో లేదో నాకే తెలియదు అన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇక మా టిఫిన్ సంగతి ఇలా చేయిందండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.